హాయ్ అండి, welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి anganwadi workers and helpers union Pawan Kalyan గారిని అయితే కలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితే మీట్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో అండి ఇది. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఈ వీడియోలో ఏముందంటే, అందరూ anganwadi workers and helpers union Andhra Pradesh deputy C M గారిని కలవడం జరిగింది. సమస్యలన్నీ కూడా కూలంకషంగా వారికి ఒక్కొక్క విషయాన్నింటినీ కూడా వివరించడం అయితే జరిగింది. సార్ గారు అయితే సమస్యలన్నీ కూడా పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత మొత్తం అన్ని అందరికీ కూడా మీ సమస్యలన్నిటికీ కూడా త్వరలోనే పరిష్కారం అయితే జరుగుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో మీకు ఏమేమి సమస్యలన్నీ ఉన్నాయో వాటన్నిటినీ కూడా చర్చించి నిర్ణయాలు అయితే తీసుకుంటాము అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులను కలిసి మన సమస్యలన్నీ తెలియజేసినట్టయితే తప్పకుండా సమస్యలన్నీ కూడా తీరుతాయని ఆశిస్తాము. సమస్యలన్నింటిలోనూ మొట్టమొదటిది anganwadi anganwadi workers అండ్ హెల్పర్స్కి శాలరీని ఇంక్రిమెంట్ చేయడము, శాలరీ పెంచాలని చెప్పి మొట్టమొదటిగా చెప్పడం జరిగింది. రెండవ పాయింట్, అందరికీ కూడా గ్రాట్యుటీ అనేది వర్తింపు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మినీ సెంటర్స్ని మెయిన్ సెంటర్స్గా మార్చాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా నలభై రెండు రోజుల సమ్మె కాలంలో చెప్పిన అన్ని విషయాల్ని కూడా వర్తింపు చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ వివిధ సమస్యల పైన అన్నింటినీ కూడా మేము చర్చలు జరిపి మేమైతే నిర్ణయం తీసుకుంటామని చెప్పి సార్ గారు చెప్పడం జరిగింది. త్వరలోనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని కూడా మనం ఆశిద్దాం. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ మంత్ అంటే జూలై మంత్న ఒకటవ తారీఖున జూన్ నెల శాలరీ అందరు anganwadi వర్కర్స్కి హెల్పర్స్కి అన్ని జిల్లాల్లో కూడా ఒకటవ తారీఖునే అందిందని సమాచారం ఉంది. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఫస్ట్ సారి ఫస్ట్ తారీఖునే శాలరీ అనేది క్రెడిట్ అయిపోయింది. ఇంకా ఎవరికైనా శాలరీ అయితే క్రెడిట్ కా కాలేదు వారికి ఈ రెండు మూడు రోజుల్లోనే శాలరీ అయితే క్రెడిట్ అయిపోతుంది. ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.